హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. అమ్మ చేసిన కొబ్బరి టమాటా పచ్చడి అండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే రోటి పచ్చళ్ళన్నీ బాగా చేస్తుంది. మీ అందరికీ హాయ్ చెప్తుంది అమ్మ. ఇది వచ్చేసి కొబ్బరి టమాటా పచ్చడి, చాలా బాగుంటుంది. ముందుగా కొబ్బరిని, పచ్చి కొబ్బరిని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ లేకుండా కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఒక 5 నిమిషాలు. ఆయిల్ ఏమి వేయలేదు కొబ్బరిని వేయించుకునేటప్పుడు. ఇది ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అను కొంచెం ఎండుమిర్చి కూడా వేసాము. మీకు అచ్చంగా పచ్చిమిర్చి కావాలంటే అలాగే వేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిర్చితో అయినా చేసుకోవచ్చు. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక 3 టమాటాలు వేసుకొని మనం బాగా మగ్గించుకోవాలి. వాటర్ అంతా పోయేదాకా, టమాటాలు వాటర్ అంతా పోయేదాకా మగ్గించుకోవాలి. దీంట్లోకి వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు కూడా వేసుకొని బాగా దగ్గరగా ఉడికేలా ఉడికించుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జారు, మాకు రోలు లేదండి, అందుకని మిక్సీ జారులో వేసి చూపిస్తున్నాం. మీకు కనుక రోలు ఉంటే రోట్లో నూరుకోండి, చాలా బాగుంటుంది ఈ కొబ్బరి టమాటా పచ్చడి. అన్నీ 1 by 1 పచ్చిమిర్చి, కొబ్బరి, టమాటా, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. అది మిక్సీ పట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు, పచ్చి ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ పచ్చడిని వేసుకొని ఆయిల్ మొత్తం దానికి పట్టేలా కలుపుకోవడం. అంతే ఫ్రెండ్స్, అమ్మ చేసిన కొబ్బరి టమాటా పచ్చడి రెడీ అయింది. వేడి వేడిలో ఈ పచ్చడి వేసుకుని చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.